ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామి దర్శనం అనేది నాకు కల్పించారండి. చాలా సంతోషంగా అనిపించింది. అసలు కొండపైన చల్లని గాలుల మధ్య ఈ సేవను చూసి తర్వాత స్వామి దర్శనం చేసుకుంటాం చాలా చాలా అదృష్టంగా అనిపించింది. సహస్ర దీపాలంకరణ సేవ నేను మూడు నెలల ముందు టోకెన్ను రిలీజ్ చేస్తారండి టీటీడీ గోవిందా యాప్లో. అది మంత్ ఎండింగ్కి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. ఆ టైం కల్లా మనం ఎలక్ట్గా ఉండాలి. అంటే ఆర్జిత సేవలు, కళ్యాణోత్సవం, వసంతోత్సవం, డోలోత్సవం, అలాగే సహస్ర దీపాలంకరణ సేవ, ఇవన్నీ వన్ బై వన్ ఉంటాయండి. ఆ టైంకి రిలీజ్ చేస్తారు. మనము మన ఆధార్ కార్డు ఇవన్నీ మన డీటెయిల్స్ అవన్నీ పెట్టుకుంటే మనం ఎన్ని పర్సన్స్, ఎంతమంది, ఏంటి అనేది అన్నీ ఆన్లైన్లో ఎంటర్ చేసుకున్నప్పుడు మనకి టోకెన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత దాన్ని మనం ప్రింట్ తీసుకుని పెట్టుకోవాలి. పలానా డేట్కి అనేది వస్తుంది. ఎందుకంటే త్రీ మంత్స్, ఈరోజు ఏప్రిల్లో రిలీజ్ చేస్తే మే, జూన్, జూలైకి వస్తుంది. ఈ సేవ కరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుతుందండి. స్వామిని లోపల నుంచి అలంకరించుకుని గజవాహనాల మధ్య ఈ అలంకార మండపంకి తీసుకొస్తారు సహస్ర దీపాలంకరణ సేవ. కరెక్ట్గా చెప్పాలంటే గొల్ల మండపం నుంచి కుడివైపుకు ఉంటుంది. నాద నీరాజనం పక్కనే ఉంటుంది సహస్ర దీపాలంకరణ. స్వామి వచ్చేటప్పటికే పండితులందరూ దీపాలన్నీ వెలిగించేసి ఉంటారండి. భక్తులు కూడా, మేము టికెట్ తీసుకున్న వాళ్ళు, అలాగే నార్మల్గా దర్శనం చేసుకున్న భక్తులు కూడా చూడొచ్చు ఈ సేవని. ఉయ్యాలు ఊపుతారు, వేద పండితులు వేదాలు చదువుతారు, అలాగే సంగీతం వాయిద్యాలు కూడా భగవంతునికి సమర్పిస్తారు. చూసారు కదండి ఆధార్ కార్డు అలాగే టోకెను. మనకి సేవ అయిన వెంటనే స్వామి మాడవీధుల్లో అంతా తిరిగి భక్తులకి దర్శనమిచ్చి లోనికి తీసుకువెళ్ళిపోతారు స్వామిని. మనం సుబదం గుండా దర్శనానికి అనేది వెళ్ళాలి. సుబదంకి వెళ్ళేటప్పుడే కుడివైపున సెల్ ఫోన్ కౌంటర్ ఉంటుంది. డెలివరీ కూడా అక్కడే, డిపాజిట్ కూడా అక్కడే. ఎందుకంటే అది సేవ వాళ్ళకి మాత్రమే. Normal three hundred rupees ticket V I P దర్శనం వాళ్ళకి వేరే వే ఉంటుంది. సెల్ ఫోన్ అనేది కౌంటర్లో డిపాజిట్ చేసేసి మళ్ళీ క్యూ లైన్లో అనేది వెళ్ళాలి. క్యూ లైన్ మొత్తం అక్కడ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేస్తారు కాబట్టి నేను వీడియో ఏం తీయలేకపోయాను. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అంటే రష్ ఉంది తిరుమలలో, ఏ రోజైనా రష్ ఉంటుందని నాకు అప్పుడే అర్థమైంది. నార్మల్గా మండే, ట్యూస్డే, వెన్స్డే తక్కువ ఉంటుంది, రష్ బాగా ఎక్కువ ఉంది. మాకు మూడు గంటలు పట్టింది సేవ టికెట్ అయినా కానీ. స్వామిని ఎంత దగ్గర నుంచి చూసేమంటే స్వామి అలంకరణ అవన్నీ చాలా నిండుగా అనిపించింది. పైన మబ్బులుగా ఉన్నాయి, చ చంద్రుడు వచ్చాడు, ఒకవైపున చుక్కలు వచ్చినాయి. స్వామిని దర్శనం చేసుకుని బయటగా రాగానే చందమామ దర్శనం అయింది. చాలా బాగా అయిందండి. చూసారా అవి మూవింగ్ బ్రిడ్జ్ అసలు ఎంత అప్డేటెడ్గా కట్టారంటే ఇదివరకు ఎప్పుడో ఉంది. ఎందుకంటే మనకి బ్రహ్మోత్సవాలు అప్పుడు వాహనాలు చాలా హైట్ ఉంటాయి కదా, అప్పుడు మూవింగ్ బ్రిడ్జ్ అది మూవ్ అవ్వడానికి. ఇటు స్వామి వెనకాల నుంచి అప్పటికి దర్శనం అయిపోయింది. ఇంకా మళ్ళీ అంతా తిరిగి రాకుండా నేను పక్క నుంచే వెళ్ళాను లడ్డూ కౌంటర్కి. అది మనకి హైట్లో కనిపించింది చూడండి, అది స్వామి లోపల ప్రసాదాలు చేస్తారు కదా, ఈ మూటలని పంచదార కానీ శనగపిండి కానీ ఇవన్నీ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళడానికి, ఎందుకంటే మనుషులు మొయ్యలేరు కాబట్టి మొత్తం లోపలికంట డైరెక్ట్గా అక్కడికి వేసేస్తాం. ఇంకా లడ్డూలు కూడా తీసుకున్నాం. మన టోకెన్లో ఒకటి ఫ్రీ వస్తుందండి. నేను ఇంకా అందరికీ ఇవ్వడానికి ఒక నాలుగు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత వరాలు ఇచ్చే తండ్రి వరహాల స్వామిని చూసుకుంటూ నేను ఇంకా ఇంటికి వచ్చేసానండి. చాలా బాగా జరిగింది దర్శనం. అంటే చల్లని వాతావరణం, వర్షం లేదు, చాలా నిండుగా అనిపించారు. స్వామిని కూడా ఎక్కువసేపు చూసాము, ఎందుకంటే మేము చూసినంతసేపు చూసాము. సెవెన్ థర్టీకి వరహాల స్వామికి అలాగే ఘంటారావం స్టార్ట్ అవుతుంది ప్రసాదము పెట్టడానికి. సో ఇంకా పరదా తీసిన వెంటనే మళ్ళీ చూసాము. చాలా బాగా జరిగిందండి.